nigha news కి స్వాగతం. శ్రీకాకుళం జిల్లా వజ్రపుకొత్తూరు మండలం బాతుపురంకు చెందిన చెల్లూరు నారాయణ అలియాస్ సురేష్, మెట్టూరు జోగారావు మావోయిస్టులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు అని తెలిసి కుటుంబ సభ్యులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పలు ప్రజా సంఘాలు వారి కుటుంబ సభ్యులను పరామర్శించారు. వెంటనే వారిని కోర్టులో బేషరతుగా హాజరుపరచాలని కోరారు. ఈ మధ్య కాలంలో పోలీసులు బూటకపు ఎన్కౌంటర్లు చేస్తున్నారు. దయచేసి పోలీసులు అదుపులో ఉంటే వెంటనే వారిని కోర్టులో హాజరుపరచాలని కుటుంబ సభ్యులు కోరారు. పోలీసులు గ్రామంలో పోలీసు పికెటింగ్ ఏర్పాటు చేశారు. టిడిపి నాయకులు బత్తిన మోహన్ రావు కేంద్ర మంత్రి, ఎంపీ రామ్మోహన్ నాయుడుకి, ఎమ్మెల్యే గౌతు శిరీషకు పోలీసులు అదుపులో ఉన్న వారి వెంటనే చట్టపరంగా విడుదల చేసేందుకు కృషి చేయాలని కోరారు.
పురం గ్రామానికి చెందినటువంటి చెల్లూరు నారాయణరావు, అలాగే మెట్టూరు జోగారావు అనే మావోయిస్టు నాయకులను పోలీసులు అదుపులో తీసుకున్నట్టుగా పత్రికా ముఖంగా పౌర హక్కుల సంఘం ఓ ప్రకటన చేయటం జరిగింది. దాన్ని అనుసరించి ఈరోజు ఆ కుటుంబ సభ్యులు కలవటానికి ప్రజా సంఘాలన్నీ ఇక్కడ రావటం జరిగింది. పోలీసు అదుపులో ఉంటే వాళ్ళకి ఎటువంటి ప్రాణహాని తలపెట్టకుండా వెంటనే కోర్టులో హాజరుపరచాలి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో అనేక ఎన్కౌంటర్లు పట్టుకొని కాల్చే సందర్భాలు ఉన్నాయి కాబట్టి ఒక ఉద్దానం ప్రజలు, అలాగే కుటుంబ సభ్యులు, అలాగే గ్రామస్తులు భయాందోళనకు గురవుతున్నారు. కాబట్టి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి గౌతు శిరీష గారు, అలాగే ప్రతిపక్ష నాయకులు సీదిరి అప్పలరాజు గారు జోక్యం చేసుకొని వాళ్ళు కోర్టులో హాజరుపరిచే ఏర్పాటు చేయమని ప్రగతిశీల కార్మిక సమైక్య తరఫున డిమాండ్ చేస్తున్నాం.
గ్రామానికి చెందినటువంటి శంకర్, సురేష్ వీళ్ళిద్దరూ కూడా పోలీసు అదుపులో ఉన్నారని చెప్పేసి పౌర హక్కుల సంఘానికి వచ్చినటువంటి సమాచారం.
కాబట్టి కుటుంబ సభ్యులు కూడా చాలా ఆందోళన చెందుతున్నారు, గ్రామస్తులు కూడా చాలా భయాందోళనతో ఉన్నారు. కాబట్టి ప్రజా సంఘాల నుంచి, పౌర హక్కుల నుంచి మా డిమాండ్ ఏమిటంటే వెంటనే వారిద్దరిని, అలాగే మూడో కామ్రేడ్ కూడా ఉన్నారని చెప్పేసి ఒక సమాచారం, ఈ ముగ్గురుని కూడా వెంటనే కోర్టుకు హాజరుపరచాలి. జ్యుడిషియల్ బద్ధంగా ఏ చర్య తీసుకున్నా సరే, రాజ్యాంగబద్ధంగా ఏ హక్కులు ఏ చర్యలు తీసుకున్నా సరే ఎలాంటి అభ్యంతరం లేదు. మనిషిని చంపేసే హక్కు ఏ పాలకులకి ఏ జ్యుడిషియల్కు కూడా లేదు. కాబట్టి జీవించే హక్కు కోసం మనం మాట్లాడుకున్న ఈ సందర్భంలో ఆ ముగ్గురు కామ్రేడ్స్ని, ఆ ముగ్గురు మావోయిస్ట్ పార్టీ సభ్యులని బేషరతుగా కోర్టుకు హాజరుపరచాలి. ఇది ప్రజా సంఘాలుగా, పౌర హక్కులుగా మా డిమాండ్.
నిన్న ఒక వార్త అయితే సోషల్ మీడియాలో రావడం జరిగింది. ఆ ముగ్గురు కామ్రేడ్స్ని కూడాను వెంటనే ఈ ప్రభుత్వాలు కోర్టులో హాజరుపరచాలి. ఎందుకంటే వార్తలు వచ్చిన దగ్గర నుండి కూడాను మేము ఈ మధ్యకాలంలో జరుగుతున్న ఎన్కౌంటర్స్ ఏ విధంగా జరుగుతున్నాయో అందరికీ తెలిసిన విషయమే. అలా కాకుండా ప్రభుత్వాలు చొరవ చేసుకొని స్థానిక ఉన్న ఎమ్మెల్యే గారు కాకుండా మిగతా వాళ్ళు కూడా అందరూ కూడా చొరవ చేసుకొని ఈ కామ్రేడ్స్ని కోర్టులో హాజరుపరుస్తారని ఉత్తరాంధ్ర మహిళా సంఘం తరఫున కోరుకుంటున్నాం. నా పేరు పి నాగమణి బొడ్డపాడు.
నారాయణరావు అలియాస్ సురేష్ మా చిన్నాన్నగారు. అతనిని అంటే కస్టడీలోకి తీసుకున్నామని నిన్న రాత్రి 10 గంటలకైతే మెసేజ్ పెట్టారు. అది సోషల్ మీడియాలో మేము చూసి కొంచెం అంటే ఎలక్ట్ అవ్వాము. అంటే ఒకవేళ నిజంగానే కస్టడీలో ఉంటే మాత్రం తప్పకుండా కోర్టుకు హాజరుపరచమని కోరుకుంటున్నాం. మా ఫ్యామిలీ తరపు నుండి ఎలాంటి ఇబ్బందులు పెట్టకుండా కోర్టుకు హాజరుపరుస్తారని నేనైతే అనుకుంటున్నాను. మా ఫ్యామిలీ తరపు నుండి కూడా నేను అదే కోరుకుంటున్నాను. ఒక 20 డేస్ ముందైతే ఇంటెలిజెన్సీ రిపోర్ట్స్ వాళ్ళు వచ్చారు ఇంటికి. వచ్చి ఇంకా మీ చిన్నాన్నగారికి హెల్త్ బాగాలేదు, హెల్త్ పరంగా చాలా ఇబ్బందిగా ఉన్నారు, అందువల్ల మీకు ఏదైనా తెలిస్తే మీరు పిలిపించండి అన్నట్టు మాట్లాడారు. మీకు మంత్లీ ఇన్కమ్ కూడా అంటే 1 lakh వరకు వేస్తాం అట్లా మాట్లాడి వెళ్ళారు. నిజంగానే వాళ్ళకి ఇంటెలిజెన్సీ వాళ్ళకి తెలుసుంటే మా చిన్నాన్న తీసుకున్న చక్కగా కోర్టులో హాజరుపరచండి. అంతేగాని ఇలాంటి అంటే ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో జరుగుతున్నవి ఏమి వద్దనేసి మా ఫ్యామిలీ తరఫున నేను కోరుకుంటున్నాను. అంతే.
మిత్రులారా,
చెందిన చెల్లూరు సూర్యనారాయణ అలాగే మెట్టూరు జోగారావు వీళ్ళిద్దరిని కూడా పోలీసుల అదుపులో ఉన్నట్టు పేపర్ ముఖాన్ని చూసాం. అలాగే పౌర హక్కులు ద్వారాగా తెలిసింది. ఆ రకంగా మేము ఈరోజు ఏంటంటే బాతుపురం వచ్చి ఆ కుటుంబ సభ్యుల్ని పరామర్శించడానికి వచ్చాం. అలాగే ఇక్కడ మరి ఈ మధ్యకాలంలో కగారా ఆపరేషన్ పేరుతో ఈ మధ్యకాలంలో దొరికిన వాళ్ళని ఏంటంటే ఎన్కౌంటర్లు చేయడం, ముఖాముఖి ఎన్కౌంటర్లు చేసేది పోయింది. ఈ సంవత్సరం సంవత్సరంన్నరలో ఏంటంటే పట్టుకొని కాల్చిన సంఘటనలే ఎక్కువ. ఆ ఉద్దేశంతోనే అంటే వీళ్ళు కూడా ఆ పరిస్థితి లేకుండా దొరుకున్నారనే తెలుస్తుంది కాబట్టి వాళ్ళు అదుపులో ఉన్నారని కాబట్టి మేము మా డిమాండ్ ఏంటంటే వాళ్ళని ఎటువంటి హాని తలపెట్టకుండా ప్రజాస్వామ్య పద్ధతిలో వాళ్ళని కోర్టులో హాజరుపరిచి చట్టపరంగా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే మాకు ఎటువంటి అభ్యంతరం లేదంటే మేము దాని మీద జోక్యం చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఆ ఉద్దేశంతో ఏంటంటే భవిష్యత్తులో చాలా వరకు ఏంటంటే మరి ఎన్కౌంటర్లు బూటకం అనేవి ఈ మధ్యకాలంలో జరిగినవన్నీ కూడా ప్రజా సంఘాలు అయితేనేమి ప్రతిపక్షాలు అయితే ఘోషిస్తున్నాయి. అలాగే మావోయిస్టులతో శాంతి చర్చలకి అందరూ కూడా డిమాండ్ చేస్తున్నారు. కానీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అనేది ఒక మొండి వైఖరితో ప్రయాణం చేస్తుంది. చచ్చిపోతారా, లొంగిపోతారా, రెండే వాళ్ళకి ఉన్నాయి. అందుకోసం ఏంటంటే ప్రతి ఒక్కరికి బతికే హక్కు ఉంది, చంపే హక్కు ఎవరికి లేదు. అలాంటప్పుడు ఈ ప్రభుత్వం ఇలాంటి నిరంకుశత్వ వైఖరికి మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. అది వెంటనే వాళ్ళని అంటే కోర్టులో హాజరుపరచాలని మా డిమాండ్ చేస్తున్నాం. దాసరి శ్రీరాములు, బొడ్డపాడు.
చెందిన మెట్టూరు జోగారావు, చెల్లూరు నారాయణరావు ఇద్దరు కామ్రేడ్స్ మావోయిస్ట్ పార్టీ నాయకులు పోలీసులు అదుపులో ఉన్నారు అని చెప్పి పౌర హక్కుల సంఘం ఇవాళ ప్రకటన చేసింది. ఇవాళ ప్రింట్ మీడియాలో పౌర హక్కుల సంఘం ప్రకటన చూసాం. ఈ కుటుంబాలను కలవడానికి వచ్చాం. అలాగే మేము ప్రభుత్వాన్ని, పోలీస్ యంత్రాంగాన్ని ఒక విజ్ఞప్తి చేయడానికి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేయడం కోసం ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేశాం. వీరిని సజీవంగా పట్టుకొని ఉంటే ప్రాణహాని తలపెట్టకుండా కోర్టులో హాజరుపరచాలి. అలాగే ఆ కుటుంబం కూడా వీరిని కోర్టులో హాజరుపరచాలని పౌర హక్కుల సంఘం తరపున వారు కూడా కోర్టుకి అప్రోచ్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. హేబియస్ కార్పస్ పిటిషన్ వేయడం అనేటటువంటిది కూడా మేము ఈరోజు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా ప్రభుత్వానికి మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు ఖచ్చితంగా ప్రభుత్వం యొక్క ఆదేశాలు లేకుండా పోలీసులు ఎన్కౌంటర్ చేసే దాఖలాలు ఎక్కడ ఉండవు. రాజ్యం యొక్క ఆదేశాల మేరకే జరుగుతాయి. ఇప్పటికే వందలాది మందిని మీరు చంపుతూ ఉన్నారు. కనీసం కనీసం కొద్దిగా అయినా ఎక్కడైనా కొన ఊపిరిలోనైనా ప్రజాస్వామ్యం ఉంది అని చట్టాల మీద, న్యాయస్థానాల మీద, వ్యవస్థ మీద కొంత ప్రజలకు నమ్మకం కలగాలంటే కనీసం మీరు పట్టుకున్నటువంటి వాళ్ళని కోర్టులో హాజరుపరచాలని చెప్పి ఇవాళ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వారికి ఎటువంటి ప్రాణహాని తలపెట్టకుండా కోర్టులో హాజరుపరచాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఇవాళ ఇక్కడ ప్రజా సంఘాలు, కుటుంబ సభ్యులు, బాతుపురం గ్రామ ప్రజలతో కలిసి ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. నా పేరు వంకల మాధవరావు, న్యూ డెమోక్రసీ జిల్లా సహాయ కార్యదర్శి.